Hi, welcome to my channel Nag Vlogs. మీరు థంబ్నెయిల్లో చూసిన విధంగా ప్రస్తుతం వాయు కాలుష్యం యమపాశంగా మారి ప్రజాజీవనం దుర్భరమైన కారణంగా వాతావరణాన్ని మెరుగుపరిచేలా కాలుష్యాన్ని తగ్గించేందుకు గాను గత కొన్ని సంవత్సరాలుగా ఢిల్లీ నగరంలో చేపడుతున్న వివిధ విధానాలు సత్ఫలితాలు ఇవ్వడం లేదనే కారణంతో ఇటీవల ఢిల్లీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వివాదాస్పదమైంది. అదేమంటే, ఢిల్లీలో గల సుమారు 80 లక్షల వాహనాలు వెదజల్లే కాలుష్యాన్ని తగ్గించేందుకు గాను ఈ జూలై 1వ తేదీ నుండి 10 సంవత్సరాలు నిండిన డీజిల్ వాహనాలకు, 15 సంవత్సరాలు నిండిన పెట్రోల్ వాహనాలకు అక్కడి పెట్రోల్ బంక్స్లో ఇంధనం నింపకుండా నియంత్రించదలిచింది. ఇటువంటి కాలం చెల్లిన వాహనాల్లో సుమారు 18 లక్షల 4 వీలర్లు, 44 లక్షల 2 వీలర్లు ఉన్నట్లు గుర్తించారు. ఈ నిర్ణయాన్ని అమలు చేయడానికి గాను సుమారు 100 ప్రత్యేక బృందాలను నియమించడమే కాక సుమారు 500 పెట్రోల్ బంకుల వద్ద అమర్చబడిన అధునాతన కెమెరాలతో ఆర్టీఏ డేటాబేస్ని అనుసంధానం చేసి అక్కడికొచ్చే వాహనాలు ఎన్నేళ్ల క్రితం తయారైనవో గుర్తించి ఫస్ట్ టైం అయితే 4 వీలర్కి 10,000, 2 వీలర్కి 5,000 జరిమానా విధించటం, అదే వాహనాలు రెండవసారి వస్తే మాత్రం వాటిని సీజ్ చేసి స్క్రాప్కి తరలించడం జరుగుతుందని ప్రకటించబడింది. ఈ విధంగా నిబంధనలను కఠినంగా అమలు చేయడానికి పూనుకోవడంతో ఢిల్లీ ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రజాగ్రహానికి గురై తమ నిర్ణయం అమలులో సరికొత్త మార్పును తీసుకొచ్చింది. ఈ సందర్భంగా చర్చించబడిన విషయాల్లో కొన్ని ఈ విధంగా ఉన్నాయి. ఢిల్లీ ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఢిల్లీలో గల సుమారు 42 లక్షల కాలం చెల్లిన వాహనాలను ఏం చేయాలి, ఎలా చేయాలి, ఆపై వాహనాలు కోల్పోయిన ప్రజల యొక్క ట్రాన్స్పోర్ట్ అవసరాలను ఎలా తీర్చుకోవాలి, అందుకు అనుగుణమైన ప్రజా రవాణా వ్యవస్థ అందుబాటులో ఉందా, వివిధ ఫైనాన్స్ సంస్థల్లో అప్పు తీసుకుని చిన్న వ్యాపారులు ట్రాలీలను కొనుక్కొని వాటిని సామాన్లను వివిధ ప్రాంతాలకు తరలిస్తూ జీవనం గడిపే వారి పరిస్థితి ఏమిటి, వారికి జీవనోపాధి ఎలా కల్పించుకోవాలి, వాహనాలు కోల్పోయిన ధనవంతులు మరలా కొత్త వాహనాలను కొనుక్కోగలుగుతారు, కానీ మధ్యతరగతి ప్రజలు, చిరు వ్యాపారులు మరలా కొత్త వాటిని ఎలా కొనుక్కోగలరు? ఇవన్నీ సామాన్య జనావళి ప్రశ్నలు కాగా, వాహన కాలుష్యాన్ని వివిధ దేశాలలో ఎలా అరికడుతున్నారో గమనిస్తే, అమెరికా, ఐరోపా దేశాల్లో వాహనాల వయసు కంటే వాటి ఫిట్నెస్, అవి వదిలే కాలుష్యం ఆధారంగా మాత్రమే నిషేధించడం జరుగుతుంది. కాలిఫోర్నియా లాంటి చోట్ల ఎమిషన్ టెస్టింగ్ కఠినంగా చూస్తారు. ఎక్కువ కాలుష్యం వదిలే వాహనానికి ఫైన్ వేయడం, లేకుంటే స్క్రాప్ కింద డిస్పోజ్ చేయడం జరుగుతుంది.
లండన్, ప్యారిస్, బెర్లిన్ తదితర యూరోపియన్ నగరాల్లో వాహనాలు వదిలే కర్బన ఉద్గారాల స్థాయిని బట్టి వాటి యజమానులకు జరిమానాలు విధించడం జరుగుతుంది. జర్మనీలో ప్రతి 3 ఏళ్లకోసారి ఫిట్నెస్ టెస్టులు, ప్రతి 2 ఏళ్లకోసారి ఉద్గార పరీక్షలు నిర్వహించి తదనుగుణంగా చర్యలు తీసుకుంటారు. ఇంకా ఆయా దేశాల్లో పాత వాహనాలకు ఆర్థిక ప్రోత్సాహకాలు, పటిష్టమైన స్క్రాప్ పాలసీలను అమలు చేస్తుంటారు. ఈ నేపథ్యంలో ఢిల్లీలో అమలు చేయదలిచిన విధానంలో వాహనాల వయసు కాకుండా వాటి ఫిట్నెస్ ఆధారంగా మాత్రమే కాలుష్యాన్ని వెదజల్లే వాహనాలను నిషేధిస్తే మంచిదని పలువురు అభిప్రాయపడగా, అందుకు అవసరమయ్యే PUC అంటే పొల్యూషన్ అండర్ కంట్రోల్ సర్టిఫికేట్లను ఫేక్స్వి వాహనదారులు సునాయాసంగా పొందగలుగుతారని, కావున తాము అనుకున్న విధంగానే పాత వాహనాలకి ఇంధనం లభించకుండా చేసి వాటిని సీజ్ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని అధికారులు తెలియజేశారు. అంతేకాక ఈ విధంగా పాత వాహనాలను నిషేధించి ప్రజలు కొత్త వాహనాలు కొనుగోలు చేసే విధంగా చేస్తే నగరంలో కాలుష్యం నియంత్రణలోకి రావడమే కాక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి అధిక మొత్తం పన్నుల రూపంలో వసూలు కాగలదని అంచనా వేస్తున్నారు. GTRI అంటే గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ ప్రకారం 18 లక్షల కార్లకు ఒక్కొక్క దానికి 15 లక్షల చొప్పున వచ్చే 2.7 లక్షల కోట్లపై కేంద్ర ప్రభుత్వానికి GST compensation cess రూపంలో సుమారు 1,35,000 కోట్లు, రాష్ట్ర ప్రభుత్వానికి రోడ్డు ట్యాక్స్, డీజిల్ సర్చార్జెస్ రూపంలో 42,187 కోట్ల రూపాయలతో పాటు అదనంగా టూ వీలర్స్పై చెప్పుకోదగ్గ ఆదాయం వస్తుందని అంచనా వేయబడింది. కార్ల ఉత్పత్తిదారుల ఆదాయం సరే సరి. అంతేకాక ప్రైవేట్ స్క్రాప్ బిజినెస్ చేసేవాళ్ళు, సెకండ్ హ్యాండ్ కార్స్ని విక్రయించేవారు అధికంగా లాభపడగలుగుతారు. ప్రస్తుతం పొరుగు రాష్ట్రాల్లో సెకండ్ హ్యాండ్ కార్లను వ్యాపారం చేసేవారు ఢిల్లీ చేరుకుని 1-2 సంవత్సరాల్లో కాలపరిమితి ముగియనున్న ఖరీదైన బెంజ్, BMW, range rover తదితర కార్లను చౌకగా 2-3 లక్షల రూపాయల్లో కొనుగోలు చేసి తమ తమ రాష్ట్రాల్లో వినియోగదారులకు చౌక ధరల్లో అందుబాటులోకి తెస్తుండటంతో ఖరీదైన కార్లను కొనాలనుకునే మిడిల్ క్లాస్ వారి కోరిక తీరబోతున్నట్లు తెలుస్తుంది.